హలో, ఎలా ఉన్నావు?
హాయ్ అండి. బాగున్నానండి.
చాలా మందికి వీడియోస్‌లో నువ్వు కనిపించింది వేరు, బయట వేరు.
అవును.
అసలు ఏంటి నీ నేటివ్ ఏంటి? బయో ఏంటి?
భయం అంటే <clears throat> నా పేరు చిన్నిబాబు.
ఓకే.
సో, మాది రాజమండ్రి దగ్గర కోరుకొండ అని అక్కడే. అక్కడి నుంచి జర్నీ అనమాట.
ఓకే.
అట్లా.
అసలు ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఇదంతా ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అంటే మమ్మీ, డ్యాడీ, తమ్ముడు.
ఓకే.
<clears throat> చిన్నప్పుడే వాళ్ళు మా మమ్మీని కోల్పోయాను.
ఓకే.
ఒక జర్నీలో ఆవిడ తప్పిపోయారనమాట.
ఎలా?
మతిస్థిమితం లేక తప్పిపోయారు.
ఓకే.
చిన్నప్పటి నుంచి ఆవిడకి మెంటల్ డిజార్డర్ ఉండేది.
ఓకే.
సో, అట్లా తప్పిపోయారు. ఇంకా అక్కడి నుంచి <clears throat> మా నాన్నగారు ఆర్టీసీ ఎంప్లాయీ. సో, అట్లా మమ్మల్ని చదివించుకుంటూ, చేసుకుంటూ అలా వచ్చారనమాట.
ఓకే. దొరికారా మరి మమ్మీ?
ఇప్పటికి స్టిల్ దొరకలేదు.
అదేంటి?
అప్పుడు నేను చిన్నప్పుడు, అప్పుడు నాకేం చేయాలో తెలీదనమాట. ఇంకా చాలా సెర్చింగ్ చేసాం, వెతికాం గానీ ఇంకెక్కడ దొరకలేదు. ఇంకా అది అలా ఉండిపోయింది మనసులో.
ఓకే. అంటే ఆమెకు ఎప్పటి నుంచి ఈ ప్రాబ్లమ్ అనేది?
అంటే చిన్నప్పటి నుంచి. కానీ అలాగే ప్రొసీడ్ అయిపోయేవాళ్ళు మా ఫ్యామిలీ వాళ్ళంతా. సో, ఇంకా సడెన్‌గా ఆవిడ తప్పిపోవడం వలనతో ఇంకా మొత్తం పెయిన్‌ఫుల్ అయిపోయింది లైఫ్ అంతా. ఇంక అక్కడితో ఫస్ట్ స్టెప్ అది లైఫ్‌కి. ఎప్పుడైతే మా అమ్మగారు ఎళ్ళిపోయారో అక్కడి నుంచి మొత్తం డౌన్‌ఫాల్ క్రియేట్ అయిందనమాట.
ఓకే.
లైఫ్‌లో.
ఫ్యామిలీలో మదర్ అనేవారు లేకపోతే అసలు ఎలాంటి సిట్యుయేషన్స్ ఫేస్ చేయాల్సొస్తదో తెలుసు.
అవును. అవును.
మరి మీరెలాంటి సిట్యుయేషన్స్ ఫేస్ చేసారు?
అంటే తెలిసిందే కదా! ఒక తల్లిదండ్రులు లేకపోతే చాలా ఇదిగా ఉంటది.
అవును.
అందులోని అమ్మ అంటే ఒక ఒక విధానం కదా!
అవును.
పెట్టే ఇది గాని, ఆ ప్రేమ ఆప్యాయతలు గాని, ఒక అమ్మ చూపించే ఆ ప్రేమ ఆప్యాయతలు మనం బంధువుల్లో గాని, ఫ్రెండ్స్‌లో గాని ఎవ్వరి దగ్గర అది తీసుకోలేం.
ఎవ్వరు చూపించలేరు.
సో, అది ఓన్లీ మదర్‌కే సాధ్యం. సో, అటువంటి సిట్యుయేషన్స్ నేను ఎదుర్కొన్నప్పుడు చిన్నప్పుడు, తర్వాత అక్కడి నుంచి హాస్టల్‌లో జాయిన్ అయిపోయాను.
అవును.
హాస్టల్‌లో పేరెంట్స్ వచ్చేటప్పుడు పిల్లలకి అవన్నీ తెస్తా ఉంటారు.
అవును.
కానీ నాకు పేరెంట్స్ లేరు, రారు. సో, అట్లా చాలా ఇదిగా ఫీల్ అయ్యేవాడిని. బాధ ఎక్కువైపోయేది.
ఓకే.
అట్లాగే చిన్నప్పటి నుండి కూడా మా అమ్మ మీద పాటలు రాయడం అలా ఉండేదనమాట.
ఓకే. అంటే ఎలాంటి పాటలు?
అంటే నేను అమ్మని కోల్పోయాను కదా!
హ్మ్.
అమ్మ నీ మాటే తీపేలే, నీ పాట నువ్వెప్పుడు పాడుతూ ఉంటావు కదా! ఆ పాట నాకెప్పుడు లోటు. అట్లా ఒక సెంటెన్స్ నేనే క్రియేట్ చేసుకొని చిన్నప్పుడు రాసుకుంటూ పాడేవాడిని.
ఓకే.
మా ఫ్రెండ్స్‌కి అది చాలా ఇష్టమయ్యేదనమాట.
ఓకే.
అట్లా.
స్టడీ ఇదంతా ఎలా సాగింది మరి ముందు?
స్టడీ అంతా హాస్టల్‌లోనే.
ఓకే.
చిన్నప్పటి నుంచి హాస్టల్ లైఫే. అక్కడే చదివాను. అక్కడే ఆహ్, ఆహ్, చిన్నప్పటి నుంచి ఆర్ఫనేజ్‌లో చదువుకున్నా.
ఓకే.
అంటే మధ్యలో వచ్చేసరికి నన్ను మా అన్నయ్యోళ్ళు తీసుకెళ్ళిపోయారు. అంటే మా అమ్మ ఎళ్ళిపోవడంతో మా ఇల్లు కూడా అమ్మేశారు.
ఓకే. ఓకే.
అమ్మేయడంతో మా నాన్నగారు ఇంకా మమ్మల్ని వదిలేసి ఎళ్ళిపోయారు దూరంగా. అప్పటి నుంచి మా అన్నయ్య, మా వదిన వాళ్ళు తీసుకొని మా తమ్ముడిని నన్ను పెంచుకొచ్చారు.
ఓకే.
తర్వాత నేను ఆర్ఫనేజ్‌లో చదువుకున్నప్పుడు అది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను సెట్ రాసి, గవర్నమెంట్ సెట్స్ ఉంటాయి కదా!
అవును.
అలా గురుకుల పాఠశాల సెట్ రాసి అందులో నాకు క్వాలిఫై అయిన తర్వాత అక్కడ చదువుకున్నా.
ఓకే.
అక్కడ ఇంటర్ అయిపోయింది. ఇప్పుడు డిగ్రీ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట.
ఆర్ఫనేజ్‌లో ఎందుకు? ఫాదర్ ఉన్నారు కదా! అంటే ఏమైంది?
అంటే ఇంకా మాకెవరు లేరని చెప్పి మా అన్నయ్య వీళ్ళిద్దరిని ఇలా అంటే అమెరికా నుంచి ఫండ్స్ వస్తాయి కదా!
అవును.
క్రిస్టియన్స్ దాంట్లో. సో, అట్లా చెప్పి వాళ్ళు జాయిన్ చేశారనమాట. ఇంకా అలాగే మా తమ్ముడు నేను చదువుకున్నాం.
ఓకే.
అలా వచ్చింది లైఫ్.
మొత్తానికి ఎక్కడ వరకు చదువుకున్నారు?
అంటే నేను డిగ్రీ చదువుతున్నాను.
కంప్లీటెడా?
ఇప్పుడు వేరే దానికి ప్రిపేర్ అవుతున్నాను.
వేరే దానికంటే చెప్పకూడదా మాకు?
అని చెప్పకూడదు అయన్నీ.
పోనీ డిగ్రీలో ఏ గ్రూప్ చెప్పండి?
అయి కూడా చెప్పకూడదు.
అదేంటి మొత్తం చెప్పకుండా డిగ్రీ ఎవరు చేస్తారు?
అంటే డిగ్రీలో చాలా చేశాను నేను.
కాలేజ్‌లో అయినా చెప్పి తీసుకున్నారా గ్రూప్? అది కూడా లేదా?
కాలేజ్‌లో అట్లా అంటే ఎడ్యుకేషన్ స్మాష్ అయిపోయింది.
<chuckles> ఆ!
కానీ అలా నడుస్తుందనమాట.
అంటే ఎవరితో మ్యాచ్ అయిపోయింది?
మ్యాచ్ మ్యాచ్ కాదు, అది మధ్యలో ఆగిపోయిందనమాట ఎడ్యుకేషన్.
ఎందుకు?
ఎందుకనంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల.
అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్?
ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే అన్నీ చెప్పకూడదు మేడం. ఇదంత ఓపెన్‌గా అడగకూడదు.
చెప్పకపోతే ఎట్లా చెప్పండి?
అంటే బేసిక్‌గా లవ్ చేస్తా ఉంటాం కదా!
ఓకే.
అలా ఒక హ్యాండ్ ఇచ్చిందనమాట ఒక అమ్మాయి. So, ఇంకా దెబ్బ దెబ్బ అని చెప్పి దెబ్బెట్టేసుకున్నాను లైఫ్.
okay.
అది గొడవ.
గివ్ అప్ ఇచ్చేసారా అయితే మొత్తానికి?
అంటే లేదు, మళ్ళీ చేత్తన్నాను.
ఓకే.
స్ట్రాంగ్‌గా ఇద్దామని చెప్పి చేత్తన్నాను.
ఓకే. మరి మీరెలా ఉంటే మీ తమ్ముడికి ఎవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి?
అంటే తమ్ముడు చదువుకుంటున్నాడు పర్లేదంతా.
ఓకే.
నేనింకా ప్రొసీడ్ అయిపోతున్నాను ఈ లైఫ్‌లో.
ఓకే.
అట్లా.
ఎంత హాస్టల్‌లో ఉన్నా సరే ఎంతో కొంత మీదంటూ మీకుండాలి.
అవును.
మరి ఆ సపోర్ట్ ఎలా దొరికింది మీకు?
ఆ సపోర్ట్ అంతా కూడా మా అన్నయ్యోళ్ళు ఇచ్చారు నాకు.
ఓకే.
మా అన్నయ్య, మా వదిన. అంటే లైఫ్‌లో ఇప్పటివరకు కూడా నా జీవితంలో కొంతమంది పరిచయమయ్యారు. చాలామంది పరిచయమయ్యారు.
హ్మ్.
సో, వాళ్ళంతా కూడా ఒక్కొక్క రోల్ ప్లే చేశారు నా లైఫ్‌లో. నేను దేన్ని మర్చిపోలేను.
ఓకే.
ఆ టైమ్ పీరియడ్‌లో ప్రతి ఒక్కరు ఒక్కొక్క రోల్ ప్లే చేశారు. అంటే ఒక పేరెంట్స్ లేరు, ఒక ఇల్లు లేదు.
అవును.
ఎండ అయినా, వానైనా, చలి అయినా సరే ఇంకా ఒక ఆశ్రయం ఉండాలి మనకి. So, అలాంటి టైంలో కూడా మనకి మా అన్నయ్య వాళ్ళు గానీ, తర్వాత పరిచయమైన కొంతమంది వాళ్ళు గానీ, నేను ఆశ్రయం తీసుకుంటూ వాళ్ళ సపోర్ట్ తీసుకుంటూ వచ్చా.
okay. ఓకే.
అట్లా.
అంటే ఎలాంటి సపోర్ట్ ఇచ్చేవారు వాళ్ళు?
ఎలాంటి సపోర్ట్ అంటే ఇక్కడ ఎడ్యుకేషన్ చదువుకోవడానికి, తర్వాత ఫుడ్ అదే ఫీడ్ చేయడానికి, మనం తినడానికైనా, ఏమన్నా ఎంజాయ్ చేయడానికైనా అట్లా మొత్తం వాళ్ళే చూసుకునేవారు.
హ్మ్. ఓకే.
బట్టలు, ఆహారం అంతా వాళ్ళే చూసుకునేవారు.
మరి వాళ్ళు చూసుకునేవారు కదా!
హ్మ్.
తర్వాత టీచర్స్ కూడా కొంచెం అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారు.
అవును. హెల్ప్ చేశారు. చాలా చేశారు.
హ్మ్.
అంటే నా లైఫ్‌లో ఎక్కువ నేను ఎవరిదైనా అంటే వీళ్ళు నా దేవుళ్ళు అని ఎవరినైనా అనుకుంటానంటే, అంటే నాకు తల్లిదండ్రులు లేరు కాబట్టి నేను అది తీసుకోలేను.
ఓకే.
ఫస్ట్ వాళ్ళే ఉంటారు.
ఓకే.
తర్వాత నాకు టీచర్సే మొత్తం.
ఓకే.
వాళ్ళే అంటే మనకు అమ్మ నాన్న లేకపోయినా సరే ఇంతలా నేను తయారవ్వడానికి వాళ్ళ ఎక్స్‌ప్లనేషన్ గాని, వాళ్ళ గైడెన్స్ కానీ, వాళ్ళ మోటివేషన్ గాని ఒక్కొక్క చాలా మంచి రోల్ ప్లే చేశారు నా నా లైఫ్‌లో. వాళ్ళ వల్లే ఇప్పుడు ఇలా ఉన్నాననమాట నేను.
ఓకే.
అట్లా.
అందరిని నవ్విస్తారు. మీరు చూస్తే ఇక్కడ ఇంత సాడ్‌గా మాట్లాడుతున్నారు. నా వల్ల లేకపోతే
అంటే ప్రతి ఒక్కళ్ళు అంతే అలాగే ఉంటారు. మీరు గమనిస్తే ఎక్కువ నవ్వించే వాళ్ళ ఎనకాల చాలా బాధ ఉంటది.
ఉంటది.
కానీ చెప్పుకోనంతే. అట్లా.
అయితే ఇక్కడితో ఎమోషన్ ఆపేద్దాం.
ఆపేద్దాం.
ఓకే. ఇప్పుడు ప్రెజెంట్ ఇక్కడ వరకు వచ్చారు వీడియోస్ చేసుకుంటూ.
అవును.
ఫస్ట్ క్లిక్ అయిన వీడియో ఏంటి?
ఫస్ట్ క్లిక్ అయిన వీడియో 'పొద్దున్నే లెగండ్రా' అని ఒక వీడియో ఉంటది నాది.
అవును. బాగా వైరల్.
అవును. పొద్దున్నే లెగండ్రా భవిష్యత్తు బాగుపడుద్ది అని ఒక రన్నింగ్ దాంట్లో <smacks lips> అంటే బండి మీద వెళ్తూ చెప్పాననమాట. ఆ రోజు మా తమ్ముడికి ఎగ్జామ్స్, ఇంటర్ ఎగ్జామ్స్.
ఓకే.
పొద్దున్నే లెగుతలే చదవట్లేదంట. ఇంటి నుంచి ఫోనొచ్చింది.
ఓకే.
సరే ఆడికి పెడదాం అని చెప్పి అప్పుడే పొద్దున్నే లెగరా భవిష్యత్తు బాగుపడుద్దని చెప్పి ఆడికి వీడియో చేశాను. వీడియో చేసి ఇంటికి పెట్టాను. ఆడు చూసాడు నవ్వాడు. తర్వాత నేను తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత చూసుకుంటే వీడియో బావుంది.
ఓకే.
యాక్చువల్లీ నేను లైఫ్‌లో ఆ రోజే పొద్దున్న లేసాను నేను కూడా.
అంటే ప్రిపేర్ అయ్యి చేసారా? లేదంటే థాట్ రాగానే చేసేసారా?
స్పాంటేనియసే. ఎప్పుడు ప్రిపేర్ అయ్యి చేయలేదు. ఎప్పుడు కూడా ప్రిపేర్ అయ్యి రాలేదు.
ఓకే. ఓకే.
ఇంకేదొత్తే అది. అయితే అట్లా రన్నింగ్‌లో పొద్దున్నే లెగరా భవిష్యత్తు బాగుపడుద్దని ఓ మోటివేషన్ ఇత్తాం కదా! ఆడు తమ్ముడు కదా! మనం అన్నయ్య కదా!
ఆ!
అలా అని చెప్పి ఆడికి చెప్తున్నప్పుడు అది 10 మినిట్స్ తర్వాత చూస్తే బావుంది. నాకు నచ్చింది.
ఇప్పుడు చెప్పండి ఒకసారి.
<chuckles> అంటే పొద్దున్నే లెగరా భవిష్యత్తు బాగుపడుద్ది అని చెప్పి ఒక ఇది ఉంటదిలే.
హ్మ్.
అది చెప్పాననమాట. "అరేయ్! చూడరా పక్కనోళ్ళని చూడు ఆళ్ళెలా ఉన్నారో" అని చెప్పి ఉంటది. అయితే అది పెట్టి ఒక <smacks lips> motivational ఆడికి పంపిన తర్వాత చూసి నవ్వుకున్నాడు.
ఓకే.
నేను ఆ రోజే పొద్దున్న లేసాను 4కి. ఇంక అక్కడి నుంచి ఇప్పటి వరకు లేగలేదు ఎప్పుడు.
<giggles>
<chuckles> అలా లేచి ఆ వీడియో అప్‌లోడ్ చేశాను. అదేమో బాగా వైరల్ అయిపోయింది.
ఓకే.
వైరల్ అయిపోయిన తర్వాత నవదీప్ గారు ఉంటారు కదా!
అవును.
ఆయన దానికి స్పూఫ్ చేసాడు.
అవును.
చేసిన తర్వాత రిప్లై ఇచ్చారాయన. అప్పుడే హైదరాబాదు రమ్మనడం అట్లా అడగడం అలా.
ఓకే. కలిసారా మరి?
కలవలేదు. అన్న కలవాలన్నప్పుడు ఆయన బిజీగా ఉండడం వల్ల రిప్లై ఇచ్చేవాడు కాదు.
ఓకే.
సర్లే అత్తమానం మనం కూడా తేగకూడదు.
ఓకే. మీరే చేసారని తెలుసు.
తెలుసు నేనే. రిప్లై ఇచ్చాను నేనే.
ఓకే. హ్మ్.
నేను చూసానని పెట్టాడు.
ఓకే.
అన్న ఇది నా వాయిస్ అంటే నేను చూసాను బావుందని పెట్టాడు.
హ్మ్. ఓకే.
అట్లా.
హైదరాబాద్ వచ్చాక ఎలా ఉంది లైఫ్? మారిందా? లేదంటే వేస్ట్‌గా వచ్చాననిపించిందా?
లేదు. హైదరాబాద్ నాకు చాలా నేర్పింది.
ఓకే.
చాలామంది అంటే నేను ఇన్‌స్పిరేషన్‌గా తీసుకుని కొంతమంది.